జోహార్ వైఎస్ఆర్!
ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
జోహార్ వైఎస్ఆర్!
స్లోగన్స్ చేయండి, స్లోగన్స్ చేయండి.
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్! अमर रहे, अमर रहे। వైఎస్ఆర్ అమర్ రహే! अमर रहे, अమర్ రహే। వైఎస్ఆర్ అమర్। జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! ఈరోజు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు దూరమై 15 సంవత్సరాలు అవుతోంది. గత 15 సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి మదిలోన చిరస్మరణీయంగా జీవించున్నాడంటే అంత గొప్ప వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధిని ఏకధాటిగా ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్నారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి పలు పథకాలు ప్రజలను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దే విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని పేద ప్రజలకు, అట్టడుగున ఉన్న ప్రజలకు అందించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అలాగే 108 స్థాపించి ఏ ప్లేస్లో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా అతి తొందరగా వైద్యం అందించే విధంగా దానికి పునాది వేశారు. అలాగే రైతులకు రుణమాఫీ కానీ, పరిశ్రమల ప్రాజెక్టుల ద్వారా నీటిని రైతులకు అందించి రైతులు రారాజుగా బతికే విధంగా రాజశేఖర రెడ్డి గారు పునాది వేశారు. అలాగే ఏ కోశాన ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా శంకించకుండా ధైర్యంగా తీసుకొని ముందుకెళ్ళిన ఒక ముఖ్యమంత్రి మనకి ఈరోజు ఉన్నారంటే దాని వెనుక కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డికి అండగా ఉంది. ఆ రోజు సోనియా గాంధీ గారు కానీ, మన్మోహన్ సింగ్ గారు కానీ రాజశేఖర రెడ్డి గారికి అండగా ఉండి, రాజశేఖర రెడ్డి మన ప్రజలకు, మన రాష్ట్రాన్ని అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ వెంట నడిచింది. కాంగ్రెస్ పార్టీ అండదండలతో ఈరోజు మనము సస్యశ్యామలంగా ఉన్నామంటే దానికి రాజశేఖర రెడ్డికి అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. అలాగే నిజమైన రాజశేఖర రెడ్డి వారసురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు.
రాజశేఖర రెడ్డి గారి చివరి ఆకాంక్ష, జీవితాశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడం. ఆ కోరిక నెరవేరక ముందే, రాహుల్ గాంధీని ప్రధాని చేయకముందే మన రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా పరంపదించారు. ఆ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరికను తన నిజమైన వారసురాలు వైఎస్ షర్మిలమ్మ గారు తన భుజాన వేసుకుని కాంగ్రెస్ పార్టీలో ఉండి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే వరకు నేను నిద్రపోనని చెప్పి శపథం చేసి, నా తండ్రి ఆశయాన్ని నేను నెరవేరుస్తానని ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పగ్గాలు చేపట్టి మనందరినీ ముందుకు నడిపిస్తున్నారు. కావున దివంగత రాజశేఖర రెడ్డి గారు కానీ ఈ విధంగా ప్రజల్లో చిరస్మరణీయంగా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఏకైక వ్యక్తి. దాని తర్వాత ఎవరైనా కానీ మనము గౌరవించల్లా. ఎన్టీఆర్ కూడా ప్రజల గుండెల్లో నిలిచిన ప్రజానాయకుడు, వైఎస్ఆర్ గారు ప్రజానాయకుడు. ఈ ఇద్దరిని ఎవరే కానీ ఎప్పుడే కానీ బీటు కొట్టలేరు. అలాంటి మహనీయులను ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. వారికి ఘన నివాళులు అర్పిస్తూ మదనపల్లిలో ఈరోజు ప్రతి ఒక్కరూ పేరు పేరున ఆనంద బాష్పాలతో నివాళులు అర్పిస్తున్నారు.
జోహార్.
उधर भेजो, उधर भेजो। ఆ పక్క లైన్లో వచ్చేయండి, మా అందరూ అట్లా వచ్చేయండి. లైన్లో వచ్చేయండి.
నా.
యాడ ఫులాలు.
నా చిన్న.